OC JAC భారీ బహిరంగ సభ సింహగర్జనకు విచ్చేసిన ప్రతి ఒక్క ఓసీ బిడ్డలకు, వారిని తీసుకురావడానికి తమ వంతు కృషి చేసిన ప్రతి ఒక్క ఓసీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇప్పుడు చాలామంది మా వాళ్ళు మాట్లాడినట్టు నేను ఆ జోలికి పోతలేదు, నేను కేవలం రాజకీయ నాయకుల జోలికి పోదలుచుకున్నా. రాజకీయ నాయకులను మేము వరంగల్ సింహగర్జన నుంచి ఒకటే అడిగినాం, అయ్యా అందరితో పాటు మమ్మల్ని కూడా చూడండి, అందరితో పాటు మా హక్కుల గురించి మాట్లాడండి, అందరితో పాటు మాలో ఉన్న పేదల గురించి మాట్లాడండి, అందరితో పాటు అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలు, విద్య, ఉద్యోగంలో మా వాళ్ళకు కూడా చేయండి అని చెప్పి మేము అడగడం జరిగింది. రేపు jantar mantar దగ్గర కూడా ఇవే విషయాలను మేము రాజకీయ నాయకులను సూటిగా ప్రశ్నించదలుచుకున్నాం. మా ఓట్లు మీకు కావాలంటే, మా వల్ల మీరు గెలవాలంటే మీరు తప్పకుండా అందరితో పాటు ఓసీలను కూడా కలుపుకొని పోయి వారికి కూడా వారి హక్కుల కోసం వారిని ఎవరైనా కించపరిస్తే, వారిని ఎవరైనా అవమానపరిస్తే ఒక ప్రజాప్రతినిధిగా మీరు అడగాల్సిన బాధ్యత మీకుంది. మేము ఎవరికి ఈ ఓసీ సంఘం అనేది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరి హక్కులు కూడా వాళ్ళు మాట్లాడకుండా మా మద్దతు కూడా వారికి ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మాకు ఎవరైతే మద్దతు ఇస్తారో వారికి మేము మద్దతు ఇస్తాం. ఎవరైనా కావచ్చు, ఏ సామాజిక వర్గం వారైనా కావచ్చు, మాకు మద్దతు ఇస్తే మేము మద్దతు ఇస్తాం. మా గురించి మా కులమోడు, మా సామాజిక వర్గమోడు మాట్లాడకపోతే కూడా మేము వానికి ఓటేయం, మాకు ఎవడైతే మద్దతు ఇస్తాడో వానికే మేము ఓటేస్తామని చెప్పేసి వరంగల్ సింహ గర్జనలో చెప్పినాం. రేపు jantar mantar ఢిల్లీలో కూడా chalo ఢిల్లీ కార్యక్రమం కూడా చెప్తామని ఈ యొక్క పత్రికా, ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. జై ఓసీ, జై ఓసీ.